ఆగో నెత్తంతా ఎలకలు కొరికినట్టు ఇవేం కటింగులు రో, కొంపదీసి గిదేమన్నా కొత్త ఫ్యాషన్ ఏమో అని పరిశాన్ కాకుండ్రి. గివి బార్బర్ షాపులో కొట్టిన కటింగ్లు కాదు, ఇస్కూల్లా టీచర్ అమ్మ కొట్టిన కటింగులు. అసలు ముచ్చటేందంటే ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరు వంచలున్న సర్కార్ బల్లె చదువుకునే గీ పిల్లగాన్లు కటింగ్ చేసుకోకుండా జుట్టును బగ్గ పెంచుకొని బడికత్తున్నారట. గిదేందిరా అని సార్లు మేడంలు అడిగితే ఫ్యాషన్ అని చెప్తున్నారట. ఇక ఇలా ఏషాలు సూసి సూసి ఆఖరికి శిరీష్ అనే టీచర్ అమ్మ కత్తెర తీసుకొచ్చి పిల్లగాండ్ల నెత్తిని గీ తిరగొరిగిందన్నట్టు. ఓయమ్మా నా జుట్టు కత్తిరించిండ్రే, ఓ బాబు నా జుట్టు కత్తిరించిండ్రే అని పిల్లగాండ్లు లబ్బ లబ్బ మొత్తుకుంటా ఇంటికి పోయే వరకు అయ్యవలు ఈ స్కూల్కి వచ్చి లొల్లి లొల్లి చేసిండ్రు. ఏంది మేడం గిదేనా పద్ధతి, గీ తిరగ జుట్టు కట్ చేసుడేంది, ఇదేమన్నా కటింగ్ అంటారా అని మనిషికో దిక్కు అడిగే వరకు మేడం ఏం చెప్తున్నదో ఇనుండ్రి.
నేను కట్ చేశా సార్, అది తప్పని నాకు తెలీదు. నేనేంటంటే జుట్టు మళ్ళీ పెరుగుద్ది కదా వెంటనే, అందుకని
అయినా కటింగ్ అట్లా బాగాలేదు.
ఆగాగండి సార్, ఒక చెప్పనండి మేడం గారిని.
నేను నేను ఇంకోటి కూడా చెప్పా, నాకు వచ్చినట్టు నేను కట్ చేశాను, నాకు నేను ఎక్స్పర్ట్ని కాదు కదా.
ఇన్నరా జుట్టు మళ్ళా పెరుగుతుంది కదా అని కటింగ్ చేసిందట మేడం గారు. కటింగ్ చేసుట్లా నేను ఎక్స్పర్టును కాదు కాబట్టి ఎలుకలు కొరికినట్టు వచ్చింది అని చెప్తున్నది. ఇక పోలీసోళ్ళు వచ్చి అందరికి సర్ది చెప్పే వరకు పిల్లగాండ్లను కటింగ్ దుకాణాలకు తీసుకుపోయి మళ్ళా కటింగ్ చేపించిండ్రు అయ్యవ్వలు. అయినా ఏంది మేడం పిల్లగాళ్ళు చెప్తే వినకపోతే వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి చెప్పేదుండే మీ పోరగాండ్లకు కటింగ్ చేపియుండ్రని. గంతేగాని కడమ పిల్లగాండ్లందరి ముంగట గిట్లా ఎలుకలు కొరికినట్టు కటింగ్ చేస్తే ఎట్లా మేడం అని గరమైతున్నారు చాలా మంది. కానీ వెనకట ఎట్లుండెనుల్లా అమ్మ నాయనలే పిల్లగాండ్లను కటింగ్ దుకాణంలకు తీసుకుపోయి చిన్నగా కటింగ్ చేపించేటోళ్ళు. కానీ ఇప్పటి పిల్లగాండ్లు ఈయన తట్టున్నారా? మూరెడంత పోరగానికి కూడా అబ్బాస్ కటింగ్ కావాలి, ఇప్పి కటింగులు, ఫంకీ స్టైళ్ళు, మంకీ స్టైళ్ళు కావాలి. ఏం చేస్తాం, జమానా అట్లున్నది మరి.